నడుస్తుంది కనబడుతుంది అంత అలా అలా నడిపిస్తున్నాడు. అవునా? అడ్డమాట నిలబడితే ఏమన్నట్టు అంటే మీరు వచ్చి నా అడ్డం నిలబడతారా మీరు? కాదు, అది ఆయన నువ్వు
రావాలి, ఇది రాజకీయము, రావాలి,
అయ్యా
పోవాలి.
కాదు. ప్రసాద్ తీసుకో.
చిన్నగా ఉన్నవురా, మీది దగ్గర మీదకి ఎక్కువ.
అంతే, రోజు పండుగ, రోజు పండుగ. పోయిరాపో గుళ్ళకి పోయిరాపో. అరే బామ్మరిది
అమ్ములు బయటకు వెళ్ళింది.
కొంచెం ఉంచు, వాళ్ళు గుళ్ళకి పోయిరా, కొంచెం ఉంచుతారు. అదే వాళ్ళు బాబు పెట్టిన వాళ్ళు వాళ్ళు వచ్చే వరకు ఏముండదు అరా. అరే ఒక గంట ఎందుకు పోతున్నారా? మనోడు లోపల నాడు తమ్ముడు రాజు బంగారు పెట్ట.
నేను పెట్టేస్తా, మంది లేరు.
ఈరోజు పార్టీలకు అతీతంగా రేణుకా ఎల్లమ్మ ఆలయం వద్ద విజయదశమి సందర్భంగా మిత్రులందరూ కలిసి మరి పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ భవిష్యత్తులో పార్టీలు ఏవైనప్పటికీ కూడా అందరం కలిసి రాజ్యాధికారం వైపు ప్రయాణం చేస్తూ మరి అన్ని పార్టీలను ఏకమై రేపు భవిష్యత్తులో రాజ్యాంగంతో పాటు అభివృద్ధి కూడా రామక్కపేట అభివృద్ధి జరగాలి. దానికోసము యువత కూడా ముందుకు రావాలని ప్రత్యేకంగా ఈనాడు మేమందరము ఒక ఆలోచన విధాన ప్రతిజ్ఞగా మాట్లాడుతున్నాము. ఎందుకంటే రామక్కపేట చాలా వెనుకబడి ఉన్నది. 10 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితి చాలా వెనుకబోయింది. భవిష్యత్తులో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఏకమై గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోయడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. జై విజయదశమి, జై దసరా.
పేట గ్రామ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు రామక్కపేట రేణుకా ఎల్లమ్మ మాత టెంపుల్ వద్ద ఉత్సవాలు, దసరా ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం.
మేము వెనుకకుంటే పడతాం.
రాబోయే కాలంలో ఇంకా కూడా చాలా పెద్దగా ఈ ఉత్సవాలు జరుపుకునడానికి మేము రామక్కపేట గ్రామ ప్రజలందరము సమావేశమై నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అట్లనే మన సాంప్రదాయాలు, సంస్కృతిని పరిరక్షించుకోవడానికి ఒక విశేషమైనటువంటి కృషి చేయాలని చెప్పేసి ఈ గ్రామ యువతకు అందరికీ పిలిపిస్తూ ఉన్నాం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. జై మాత, జై మాత.
సగం సగం తీస్తున్నావు.
తర్వాత బీజేపీ.
ఏంది మళ్ళా గమ్మత్ చెప్తారు పార్టీలు.
ఇప్పుడు ఏంది పోస్ట్? మా గుడి దిక్కు పెట్ట.